ఇటీవల వన్యప్రాణులు అడవులను వదిలి ఆహారం, నీటి కోసం జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ఈ క్రమంలో మనుషులపై దాడులకు సైతం పాల్పడుతున్నాయి. పుణ్యక్షేత్రాలు, పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ భక్తులను భయాందోళనకు గురిచేస్తున్న జంతువులు ఇప్పుడు ఇళ్లలోకి కూడా ఎంట్రీ ఇస్తున్నాయి. 2 రోజుల క్రితం శ్రీకాళహస్తి సమీపంలోని ఓ ఇంటి ప్రహరీ గోడ దూకి చిరుత ఇంటి ఆవరణలోకి చొరబడింది. ఆ ఇంట్లోని 2 పెంపుడు కుక్కలను చంపేసింది. తాజాగా అనంతపురం జిల్లాలో బిస్కెట్ల గోడౌన్లోకి ఎలుగుబంటి చొరబడింది. జిల్లాలోని కళ్యాణదుర్గంలో ఓ ఎలుగుబంటి జనావాసాల్లోకి చొరబడింది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో దొడగడ్డ రోడ్ మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న బిస్కెట్ ఫ్యాక్టరీ గోడౌన్లోకి ప్రవేశించింది భల్లూకం. 20 నిమిషాల పాటు సంచరించిన ఎలుగుబంటి చివరకు తలుపులు పగలగొట్టి బిస్కెట్ బాక్సులు చించి పారేసింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరా ఫుటేజీలో రికార్డయ్యాయి. చుట్టూ జనావాసాలు ఉన్నా చీకటి పడితే చాలు ఎలుగుబంట్ల బెడద ఎక్కువైందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంగళ కాలనీ, పూర్ణానంద ఆశ్రమం పరిసరాల్లో అనునిత్యం ఎలుగుబంటి సంచారం ఎక్కువైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫారెస్ట్ సిబ్బంది చొరవ తీసుకోవాలని, ఎలుగుబంట్ల బెడద నుంచి తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.